గురువారం సబ్బుతో స్నానం చేయకూడదా? జ్యోతిష్య నిపుణులు ఏం చెబుతున్నారు? జ్యోతిష్యమంటే కేవలం గ్రహస్థితి, జాతకం మాత్రమే కాదు. ప్రతిరోజు తిథి, వార, నక్షత్రాలను అనుసరించి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అనుసరించాల్సిన నియమాలన్నీ కూడా శాస్త్రం వివరిస్తుంది. గురువారం విష్ణుమూర్తికి ప్రీతిపాత్రమైన రోజు, గురుగ్రహానికి చెందిన రోజు. ఈ రోజున పసుపు రంగు ధరించడం శుభప్రదం. ఈ రోజును ఉదయాన్నే దైవ ప్రార్థనతో ప్రారంభిస్తే అన్ని పనులు విజయవంతం అవుతాయని నమ్మకం. ఈ రోజు ప్రారంభించే పనులన్నిటికీ లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయని కూడా చెబుతారు. ఎందుకంటే విష్ణు ఆరాధన జరిగే చోట తప్పకుండా లక్ష్మి కొలువై ఉంటుందని ప్రతీతి. అయితే ఈ రోజున కొన్ని పనులు అసలు చేయకూడదని శాస్త్రం చెబుతోంది. సబ్బు ఉపయోగించి స్నానం చేయడం, ఒంటికి లేదా తలకి నూనెతో మర్దనా చేసుకోవడం చేయకూడదని పెద్దలు చెబుతుంటారు. అలా ఎందుకు చేయకూడదో తెలుసుకుందాం. గురుగ్రహ అనుగ్రహం. గురుగ్రహాన్ని నవగ్రహాలకు రాజుగా పేర్కొంటారు. జాతకంలో గురుస్థానం సరిగ్గా లేనివారు కష్టాలు అనుభవిస్తారని పండితులు ఎప్పుడూ చెబుతుంటారు. గురు అనుగ్రహం కోసం ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలని జ్యోతిష్య నిపుణులు సూచిస్తున్నారు. గురువారం గురుగ్రహానికి చెందినది. అందుకే గురువారం కొన్ని పనులు చేయకూడదని శాస్త్రం చెబుతోంది. గురువారం తలకు, ఒంటికి నూనె రాసుకున్నా, సబ్బు ఉపయోగించి స్నానం చేసినా గురుస్థితి నీచమవుతుందట. అందుకని విష్ణుమూర్తి గురుగ్రహ అనుగ్రహం కావాలని అనుకున్నవారు, ముఖ్యంగా స్త్రీలు గురువారం నాడు సబ్బు, షాంపూ ఉపయోగించి స్నానం చేయడం, జుట్టుకు తైల సంస్కారం చేసుకోవడం చేయకూడదు. ఇంకేం చేయకూడదు? కేవలం సబ్బు, షాంపులతో స్నానం మాత్రమే కాదు, ఈ రోజున తల స్నానం చేయడం, ఇల్లు దులిపి శుభ్రం చేయడం, బట్టలు ఉతకడం వంటి పనులు చేస్తే ఇంట్లో సంపద నశిస్తుందని, దారిద్ర్యానికి కారణం అవుతుందని జ్యోతిషం చెబుతోంది. ఇలా చేయడం వల్ల జాతక చక్రంలో గురువు స్థానం నీచపడుతుందట. ఇలా జాతకంలో గురువు చెడిపోతే వారి జీవితంలో నిరాశ నిస్పృహలు ఆవహిస్తాయట. గురువు చెడిపోయినప్పుడు జీవితంలోని మంచి విషయాలను గుర్తించలేరు. ఫలితంగా జీవితం నిస్సారంగా అనిపిస్తుంది. అందువల్ల నిరాశ ఆవహించి డిప్రెషన్ కు కారణం అవుతుంది. గురువు బలహీన పడినప్పుడు ఆర్థిక విషయాల్లో తీసుకునే నిర్ణయాలు చాలా వరకు అంచనాలు తప్పుతాయి. అందువల్ల మరిన్ని కష్టాల్లో కూరుకుపోతారు. అంతేకాదు, అనారోగ్య సమస్యలు కూడా వేధిస్తాయి. ఆధ్యాత్మిక చింతన తగ్గిపోతుంది. చుట్టూ ఉండే మనుషులతో సంబంధ బాంధవ్యాలు కూడా చెడిపోతాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.